నమస్కారం, JP News కి స్వాగతం. వెంకటగిరి మండల తహసీల్దార్గా రాజకుమార్ ఉద్యోగ బాధ్యతలను స్వీకరించారు. గతంలో వెంకటగిరి తహసీల్దార్గా విధులు నిర్వహించిన మైత్రేయ నాయుడుపేట మండలానికి బదిలీపై వెళ్ళగా, రాజకుమార్ గతంలో డక్కిలి ఎంఆర్ఓగా పనిచేస్తూ వెంకటగిరి మండలానికి బదిలీపై వచ్చి విధులను చేపట్టిన సందర్భంగా మండల కార్యాలయ సిబ్బందికి మరియు ఆర్ఐ, విఆర్ఓ, సర్వేర్లకు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వీరితో ఈయన మాట్లాడుతూ, ఎక్కడా లంచాలకు తావివ్వకుండా, రెవెన్యూ రికార్డులలో అవకతవకలు పాల్పడకుండా నీతి నిజాయితీగా అందరూ ఉద్యోగ బాధ్యతలు చేపట్టాలని కోరారు. అలాగే ఈయన మీడియా సోదరులతో మాట్లాడుతూ, వెంకటగిరి రెవెన్యూ సమస్యలు తలెత్తకుండా విధులను నిర్వహిస్తానని, పౌర సరఫరాల రేషన్ షాపులు ఈ మధ్యకాలంలో చోటు చేసుకున్న పరిణామాలను గురించి తెలిసిందని, ఆర్ఐలు మేము కలిసి ప్రతి నెల ఒక్కొక్కరు 10 షాపుల లెక్కన తనిఖీలు నిర్వహించి పేదవారికి అన్యాయం జరగకుండా చూస్తామని తెలిపారు.
నేను 9/7/2017 ఆదివారం సాయంత్రం వెంకటగిరి తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించాను సార్. ఇక్కడ మరి అర్బన్ మున్సిపాలిటీ ప్లస్ రూరల్ కాబట్టి ఈ ప్రజల సమస్యలు కాస్త ఎక్కువగానే ఉంటాయి. వాటన్నిటిని కూడా మరి వచ్చిన ప్రతి ఒక్కళ్ళ సమస్యలు తెలుసుకొని ప్రజల సమస్యలు అలాగే రైతుల సమస్యలు కూడా పరిష్కారం చేయటానికి అందరూ అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో మన ఆఫీసు అందరూ స్టాఫ్ కోఆర్డినేషన్తో కూడా ముందుకెళ్తూ ఇక్కడున్న సమస్యలు పరిష్కారం చేయడానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. లో మరి ఇక్కడున్న రేషన్ షాప్ అన్నింటిని కూడా ఇద్దరు ఆర్ఐలు ఉన్నారు, సివిల్ సప్లైస్ డీటీ గారు ఉన్నారు, ప్లస్ నేను, నలుగురం కూడా నెలకి 10 షాపులు చొప్పున ఒక్కొక్కళ్ళు 10 షాపులు చొప్పున అన్ని షాపులను కూడా తనిఖీ చేసి అక్కడ తూనికల్లో ఏదైనా వేరియేషన్ ఉన్నట్లయితే వాటి మీద మేము డిసిప్లిన్ యాక్షన్ తీసుకోవడం కోసం మన ఆర్డీఓ గారికి, జేసీ గారికి కూడా 6A కేసులు, వాటి సరుకుల్లో ఏదైనా వ్యత్యాసం ఉన్నట్లయితే మనం 6A case కూడా బుక్ చేయాల్సి ఉంటుంది. వీటిలో గాడి తప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి తప్పనిసరిగా ప్రతి నెల ఆర్ఐలు 10, అలాగే సివిల్ సప్లైస్ డీటీలు ముగ్గురు, 3 అందరం కూడా తనిఖీ చేసి వాటిని గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాం.